ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులు సదా మన వెంటే ఉండాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకి చెప్పాలి అని అనుకునే సందేశం ఏమిటి అంటే, తల్లి, ఈ మంగళవారం రాత్రి నేను చెప్పిన మంత్రాన్ని పదకొండు సార్లు పఠించు తల్లి, గురువారం ఉదయం కల్లా నీ కోరిక తీరుతుంది అని ఆ బాబాగారు మనకు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికి వచ్చిన వాళ్ళందరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొందరు బాబా భక్తులకు షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. తల్లి, నువ్వు చాలా బాధలో ఉన్నావు కదా, అనుకున్న పనులు జరుగుతలేవని, ఇంట్లో మనశ్శాంతి లేదని ఎప్పటి నుంచో బాధపడుతున్నావు కదా బిడ్డ. ప్రతిరోజు బాబా నన్ను కాపాడు అని నన్నే ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా బిడ్డ. తల్లి, నీ బాధలను నేను చూడలేకపోతున్నాను. అందుకే నీకు ఈ మంత్రాన్ని నీ దాకా చేరుస్తున్నాను. తప్పకుండా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠించు. నీకు ఏ కోరిక ఉన్నా సరే, ఎప్పుడు బాధలు ఉన్నా సరే ఈ మంత్రాన్ని పఠించు తల్లి. ఈ మంత్రాన్ని చదివే ముందు శివయ్యను మనసులో అనుకొని నీ కోరిక చెప్పుకొని ఈ మంత్రాన్ని చదువు బిడ్డ. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఓం గం గణేశ రుణం చింది చింది వారేణ్యం హుం ఫట్ స్వాహ. ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓం గం గణేశ రుణం చింది చింది వారేణ్యం హుం ఫట్ స్వాహ. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ మంత్రాన్ని మీరు ఒక పేపర్లో రాసుకొని చదువుకోండి. ఇప్పుడు ఒక తెల్ల కాగితం మీద రాసుకొని పనుకునే ముందు నీ దిండు కింద పెట్టుకొని నిద్రపో బిడ్డ. ఆ శివయ్య నీ కోరికను తీరుస్తారు. మీకు ఉదయం లోపు ఒక పాజిటివ్ వైబ్రేషన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా పఠించండి. ఇలా డైలీ చేయండి. కోరిక తీరి తీరే వరకు శివయ్య అనురాగంతో పాటు ఆ విఘ్నేశ్వరి దయ కూడా ఉంటుంది. మీలాగే ఎవరైనా ఏదైనా సమస్యతో బాధపడుతుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ మంత్రాన్ని చెప్పి పుణ్యాన్ని తీసి తెచ్చుకోండి. ఏదైనా నమ్మకంతో చేస్తే ఆ పని ఏదైనా జరుగుతుంది. సో ఇదండి మన బాబాగారు చెప్పాలనుకునే సందేశం. మీ అందరికీ నచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా ఈరోజు రాత్రి పదకొండు సార్లు మంత్రాన్ని పఠించండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.